యెహోషువ జీవితాన్ని ఇప్పుడు రెండో భాగంగా చెప్పుకుందాం. దేవుడు యెహోషువ జీవితంలో చేసిన అద్భుత క్రియలు. దేవుడు యెహోషువ జీవితంలో చేసిన అద్భుత క్రియలను మరి ఈరోజు రెండో భాగంగా చెప్పుకుందాం. యెహోషువ పేరు, యెహోషువ మరో పేరు చెప్పగలరా ఎవరైనా? రజిత,
యెహోషువ మరో పేరు.
మరో పేరు హోషేయ. Very good. యెహోషువ అనే పేరుకు అర్థం ఏంటి? యెహోషువ అనే పేరుకు అర్థం
ఆ రోజు
యెహోవాయే రక్షణ. యెహోషువ ఏ గోత్రానికి చెందినవాడు?
గోత్రం ఏ గోత్రం?
ఎఫ్రాయిం గోత్రానికి చెందినవాడు. యెహోషువ తండ్రి పేరేంటిది?
నూను కుమారుడు.
నూను. Very good. యెహోషువ ఎన్ని సంవత్సరాలు జీవించాడు?
130.
110 సంవత్సరాలు జీవించాడు. అటువైనా సార్ చెప్పాను, మొన్న కాన్ఫరెన్స్ కాల్లో కూడా చెప్పాను. యెహోషువ జీవితం అనగానే మనకు గుర్తొచ్చే మూడు అంశాల పేరు చెప్పగలరా? యెహోషువ జీవితం అనగానే మూడు అంశాలు మనకు గుర్తుకొస్తాయి.
సూర్యచంద్రుని ఆగిపోవడం ఆయన ప్రార్థన వల్ల.
ఓకే.
ఇంకా
ఒకటి యెరికో పట్టణాన్ని కాల్చివేయుట, రెండవది రహాబ్ అనే వేశ్యను రక్షించుట, ఇజ్రాయేల్ వంశంతో ఆమె నిలిచిపోతుంది, ఓకేనా, వాళ్ళతోటే ఉండిపోతుంది.
సూర్యచంద్రుని
అదేవిధంగా మరి యోర్దాను నదిని ఏకరాశిగా చేయడం, మరి సూర్య చంద్ర నక్షత్రాలను ఆపివేయడం, ఓకేనా?
కరెంట్ పోయిందా బంద్ చేసిరా?
ఈ విషయాలు ఎప్పటికీ గుర్తుంచుకోండి. దయచేసి అల్లరి చేయకండి. ఒకసారి పిల్లలు అల్లరి చేస్తే తీసుకెళ్ళండి.
పట్టణానికి వెళ్తురు. వెళ్ళే ముందు ఒక ఇద్దరు ముగ్గురు పంపించి ఎట్లుందన్నది. ఒక అక్కడికి అంతమంది పోనవసరం లేదు, ఒక 3000 మంది పోయి వాళ్ళు అర్థం చేస్తే అయిపోతుందని అనుకుంటారు వీళ్ళు. కానీ పోతారు. పోయినాక ఇప్పుడు ఈ ముందు చెప్పింది కదా, వాళ్ళు చెప్పించినట్టుగా వాళ్ళు దొంగలించుకున్న ఒక ఆయన దాపెట్టుకుండు కదా దాన్ని.
పోతుర్రు, చంపుతుర్రు అందరికి ఇట్లా ఇట్లే రావద్దు మాట. ఇప్పుడు వీళ్ళు వచ్చిన వీళ్ళ పేర్లతో సహా చెప్తే, పేర్లతో సహా చెప్పాలి.
నేను వాళ్ళ పేర్లతోనే చెప్తున్నా. ఇజ్రాయేలీలు ఉన్నారా? ఇప్పుడు ఆకాను దాచిపెట్టుకున్న విషయము యెహోషువకు తెలియదు. మంచిగానండి. ఇజ్రాయేల్లో కూడా మిగతా వాళ్ళకు తెలియదు. అయితే మేము ప్రాంతాలను దాటుకుంటూ ప్రాంతాలను దాటుకుంటూ జయించుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఆ విధంగానే వెళ్తున్నాం అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ ఆకాను దాచిపెట్టుకున్న విషయం మనకి ఎట్లా తెలవాలి? వీళ్ళకి శిక్ష పడితేనే ఆ విషయం తెలుస్తుంది. ఆ విషయాన్ని నేను ఎప్పుడు చెప్పాలి? ముందు చెప్తా, ఓకేనా? వినండి.
అయితే ఇప్పుడు ఏం చేసిండు? ఇప్పుడు యెహోషువ ఏం చేసిండు? వేగుల వారిని ఇద్దరిని హాయిపురానికి పంపించిండు. హాయి పట్టణానికి పంపించినప్పుడు అక్కడ తక్కువ మందే ఉన్నారు అనేసి ఆ వేగుల వారు యెహోషువకి చెప్తాడు. చెప్పినాక తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? మరి ఇజ్రాయెల్ అందరం పోవడం ఎందుకు, ప్రయాసపడడం ఎందుకు, ఆ తక్కువ మందే ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి యుద్ధం చేయడం ఎందుకు, ఒక 3000 మందిని పంపించు అని చెప్తాడు. ఈ వేగుల వారు యెహోషువతో చెప్తారు. ఓకేనా? మంచిగానండి. చెప్పిన తర్వాత యెహోషువ ఏం చేస్తాడు? 3000 మంది ఇజ్రాయేలులను ఈ హాయి పట్టణానికి పంపిస్తాడు. పంపిస్తే ఈ హాయిపురంలో ఉన్న వాళ్ళు జనులు ఎంతమంది? తక్కువ మంది. ఈ హాయిపురంలో ఉన్న ఈ జనులు ఏం చేసిర్రు? ఈ ఇజ్రాయెల్లో ఉన్న 36 మంది మనుషులను, 36 మంది మనుషులను మాత్రమే చంపేసిర్రు. ఆ చంపేసినప్పుడు అప్పుడు యెహోషువను ఇజ్రాయేళ్ళు ఈ మాట వినగానే వాళ్ళు గుండెలు కరిగిపోయినాయి. అసలు ఏంటి జయము, విజయం మాకేనా? మేము చెప్పినట్లు దేవుడు మాకు ఎంతో విజయాన్ని ఇస్తాడని నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చాడు దేవుడు. నీ ఎదుట ఏ మనుషుడు నిలవలేడని ఫస్ట్ చెప్పాడు కదా, మొదటనే దీవించిండు కదా దేవుడు. మరి ఇదేంటిది, ఇజ్రాయెల్ 36 మంది చనిపోవడం ఏది హాయిపురంలో అనేసి సందేహపడతాడు. ఎందుకు సందేహపడతాడు అంటే అక్కడ ఇజ్రాయెల్లో ఉన్న ఆకాను చేసిన తప్పు యెహోషువకు తెలియదు. ఆ విషయాన్ని ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు ఆ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే కింద చదవండి,
ఎన్నో వచనం?
5 నుండి చదువు.
అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసిరి.
అప్పుడు హాయి వారు 36 మంది మనుషులను హతం చేసిరి.
ఎవరిని? ఇజ్రాయేలుని చేసినట్టు.
ఇజ్రాయెల్లను వాళ్ళు హతం చేస్తారు. ఓకేనా? హాయి వారు ఇజ్రాయెల్ వారిని 36 మందిని చంపేస్తారు. ఓకే, చదవండి.
మరియు తమ గవిని యొద్ద నుండి షేబారి వరకు వారిని తరిమి మోరారు వారిని హతము చేసిరి. కాబట్టి జనులు భూమిని
అక్కడ అయితే ఈ హాయిపురములో మరి షేబారు నుండి ఏది షేబారు నుండి వారిని అంతవరకు తరుముకుంటూ హతం చేసిరట.
షేబారి వరకు వారిని తరిమి
చేసిన తర్వాత
మోరారుల వారిని హతము చేసిరి.
మోరారులో వారిని హతం చేస్తారు.
కొంత ప్రాంతం వరకు తరిమిరు, తర్వాత ఈ ప్రాంతంలో వారిని హతము చేసిరు.
ఈ మోరారు ప్రాంతానికి వచ్చేసరికి వారిని చంపేస్తారు. చంపేసిన తర్వాత ఇప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్న యెహోషువ గుండెలు కరిగిపోతాయి, బట్టలు చింపుకుంటాడు. ఆ కింద వచనంలో ఉంటుంది, బట్టలు చింపుకుంటాడు.
యెహోషువ తన బట్టలు
యెహోషువ
చింపుకొని తనను ఇశ్రాయేలీయుల పెద్దలను సాయంకాలం వరకు
తన బట్టలు చింపుకొని తానును ఇజ్రాయేళ్ళ పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసము నెదుట నేల మీద ముఖము మోపుకొని తమ తల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపచేయనట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దానుని నువ్వెందుకు దాటించితివి అంటున్నాడు అనమాట.
సాయంకాలం వరకు నేల మీద ముఖము
అప్పుడు యెహోషువ అంటున్నాడు, దేవా విజయం మాదే అని అంటివి, నన్నే ఆశీర్వదిస్తేవి, నీ ఎదుట ఎవరు నిలవలేరని చెబితివి. మరి హాయి పట్టణానికి వచ్చిన తర్వాత ఇక్కడ మా ఇజ్రాయేల్ వారు 36 మంది చనిపోవడం ఏంది? మేము యోర్దాను నది దాటి ఇక్కడికి వచ్చి మేము చనిపోవడం ఏంది అనేసి వాళ్ళు గోనెపట్ట కట్టుకొని బట్టలన్నీ చింపేసుకుంటాడు యెహోషువ. బట్టలన్నీ చింపేసుకొని గోనెపట్ట కట్టుకొని ఆ తల మొత్తం నేల మీదనే మోపుతారు. యెహోషువతో పాటు పెద్దలు కూడా నేల మీదనే మోపి ప్రార్థన చేస్తూనే ఉంటాడు అనమాట. ప్రార్థన చేసుకుంటే దేవునికి ఎందుకు ఇట్లా చేసావు తండ్రి, మరి ఈ యోర్దాను నదిని దాటించడం ఎందుకు, చంపడానికేనా మమ్మల్ని అనేసి ఇట్లా ఎదురు క్వశ్చన్లు వేస్తుంటాడు. వేసినప్పుడు అప్పుడు దేవుడు చెప్తాడు, ఏమని చెప్తాడంటే ఆ విషయాన్ని మరి మూడవ పాయింట్లో చూసుకుందాం. దేవుని కోపము ఇజ్రాయేళ్ళ పై నుండి ఎలా తొలగిపోయింది, ఎవరి ప్రార్థన విశ్వాసం వలన తొలగిపోయింది అనే విషయాన్ని మనం చూసుకుందాం. యెహోషువ 7వ అధ్యాయం 6 నుండి 9 వరకు.
యెహోషువ తన బట్టలు చింపుకొని తనను ఇశ్రాయేలీయుల పెద్దలు సాయంకాలం వరకు యెహోవా మందసము ఎదుట నేల మీద ముఖములు మోపుకొని, తాము యెహోవా మమ్మను శపించినట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవు ఎందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు.
మేము యోర్దాను నది అవతల నివసించడం మేలు, ఇక్కడికి రావడం ఎందుకు?
ప్రభువా నివసించుట మేలు. ప్రభువా కనికరించుము, ప్రభువా కనికరించుము.
ప్రభువా కనికరించుము.
ఇశ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలవలేక
ఇజ్రాయేలు తమ శత్రువుల ఎదుట నిలవలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను?
వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? కనానీయులను
సరిపోతుంది. ఈ ఇజ్రాయేలీలు మరి హాయిపురం వాళ్ళ హాయి పట్టణం వారి ఎదుట నిలవలేక వెనుకకు తిరగడం వలన నేను వారికి ఏం సమాధానం చెప్పాలి? ఏం సమాధానం చెప్పాలి? ఎందుకు ఇలా జరుగుతుంది? వాళ్ళు ఏమంటారు? యోర్దాన్ మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావు, యోర్దాన్ నదిని దాటిపించావు, మమ్మల్ని చంపడానికేనా అని అంటారు. నేను ఏం చెప్పాలా తండ్రి అనేసి దేవుని అడుగుతున్నాడు యెహోషువ. అడిగినప్పుడు అప్పుడు దేవుడు కల్పించుకొని యెహోషువకు సమాధానం చెప్తున్నాడు. ఏమని సమాధానం చెప్తున్నాడో 11వ వచనం చూసుకుందాం.
ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు,
ఇజ్రాయేలు పాపం చేసి ఉన్నారు,
నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు.
నేను చేసిన నిబంధన వారు మీరి ఉన్నారు.
శపితమైన
సరిపోతుంది. నువ్వెందుకు ఇంత బాధపడి నాకు బాధపడి మోకాళ్ళుంచి మరి నేలకు నీ ముఖాన్ని మోపి ప్రార్థన ఎందుకు చేస్తున్నావు? దేనికోసం చేస్తున్నావు? నేను ఎందుకు మరి ఆ శిక్షను మీ మీదకి తెప్పించాను, దేనికోసం తెప్పించానో ఇప్పుడు నీకు చెప్తున్నాను విను అని చెప్తాడు దేవుడు. యెహోషువకు చెప్తాడు. అప్పుడు యెహోషువకు ఏమని చెప్తాడు దేవుడు? మీ ఇజ్రాయెల్లో నుండి ఒకరు పాపం చేసి ఉన్నారు, నా ఆజ్ఞను మీరి ఉన్నారు అని చెప్తాడు అనమాట. అప్పుడు యెహోషువ ఆశ్చర్యపోతాడు, అసలు ఎవరు ఆజ్ఞను మీరారు? నేను అన్నీ దేవుడు చెప్పినట్లు ప్రకారంగానే చేస్తున్నాను, మరి వాళ్ళు నేను చెప్పిన ప్రకారంగా వాళ్ళు వింటున్నారు, అసలు ఎవరు తప్పు చేశారు, ఏమి మీరారు అని ఆశ్చర్యపోతున్నాడు. ఈ ఆకాన్ని ఏం చేసిండు మరి ఎవరికి కనిపించకూడదు, ఇప్పుడు డేరాలు అన్నీ ఇప్పుకొని బయలుదేరారు.
పరిశుద్ధపరచుకొని బయలుదేరండి అని చెప్తాడు. చెప్పినప్పుడు అన్నీ ఇప్పుకొని బయలుదేరారు. కానీ మరి ఇక్కడ ఆయన భూమిలో పాతిపెట్టిన విషయము యెహోషువకు తెలియదాయే. అందుకే ఎవరు తప్పు చేసిరు, ఏం చేసిరు అనేసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు దేవుడే తెలియజేస్తాడు. అయితే ఇక్కడ ఒక మంచి ఉదాహరణ తీసుకుందాం. మనము ఎవరైనా సరే దేవుని ఆజ్ఞను మీరు దేవుని వాక్యం వింటూ దేవుని వాక్య అనుసారంగా నడుచుకోకుండా మనం తప్పులు తెలియకుండా ఎవరైనా తప్పులు చేస్తే అది ఏదో ఒకరోజు బయట కంపల్సరీ పడుతుంది. ఓకేనా? 100%. ఉదాహరణకు అంటారు కదా, మూటలో సూది పెడితే బయటకు వస్తుంది అని. అదేవిధంగా ఎవ్వరు చూడకున్నా దేవుడు చూస్తాడు. ఈ మనుషులు ఒప్పుకోకపోయినా దేవుడు అది ఒప్పుకునేలా చేయగలడు. మరి దేవుని ఎదుట ఉండి మరి యెహోషువ ఎంత మంచి భక్తుడు, నీతిమంతుడు, యథార్థపరుడు, వారి కోసం ఎంత త్యాగం చేస్తున్నాడు, ఎంత ప్రయాసపడుతున్నాడు, అవన్నీ వాళ్ళు చూసుకుంటేనే మరి అతని మాటను గౌరవించకుండా దేవుని మాటను ధిక్కరించి మరి వీళ్ళు తప్పు చేయడము ఇది అన్యాయం కాదంటారా?